హైదరాబాద్లో ఈదురుగాలుల బీభత్సంతో ప్రాణాలు కోల్పోయిన పలు కుటుంబాల్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పరామర్శించారు. నిన్న రాత్రి గాలి దుమారం కారణంగా శేర్లింగం పరిధిలోని హఫీజ్పేట సాయినగర్లో పక్క భవనంపై నుంచి రేకులు విరిగిపడడంతో సమద్ అనే మూడేళ్ల చిన్నారితో పాటు రషీద్ అనే వ్యక్తి మరణించారు. దీంతో హఫీజ్పేట సాయినగర్ వెళ్లి మృతుల కుటుంబాన్ని కలిసి ఓదార్చారు కేటీఆర్. ఆ తర్వాత ప్రమాదం జరిగిన ఇంటిని పరిశీలించారు. మృతుల కుటుంబాలకు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక్కొక్క కుటుంబానికి లక్ష రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. ఈదురుగాలుల బీభత్సంతో ప్రాణాలు కోల్పోయిన పద్నాలుగు మంది కుటుంబాల్ని ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు కేటీఆర్. నిరాశ్రయులైన కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు.
ఆ గాలి దుమారం వల్ల ఒక దగ్గర పైన ఉన్న పారాపిట్ వాల్, అంటే ఏదైతే పైన కట్టిన కాంపౌండ్ వాల్ ఉందో అది విరిగి పడిపోవడం, ఇక్కడేమో పైనుంచి వచ్చి రాళ్ళు వారు పడుకున్న ఇంట్లో వచ్చి డైరెక్ట్గా పడడం, ఆ పడుకున్న బాబు మీద పడడం వల్ల ఇద్దరు కూడా మరణించడం జరిగింది. ఆ రెండు కుటుంబాలను కూడా గౌరవ ఎమ్మెల్యే శేర్లింగంపల్లి గాంధీ గారు, నేను, అదేవిధంగా మా గౌరవ కార్పొరేటర్లు నాగేందర్ యాదవ్ గారు, శ్రీకాంత్ గారు, ఇంకా ఇతరులందరం కూడా కలిసి పరామర్శించడం జరిగింది. ఆ కుటుంబాలకు తక్షణ సాయం కింద మా పార్టీ తరఫున ఒక లక్ష రూపాయలు వారికి సాయం కూడా చేయడం జరిగింది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు మంది మరణించారు. ఈ పద్నాలుగు మందికి కూడా తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఒక్కొక్కరికి పది లక్షల రూపాయల చొప్పున మరి వారి మరణించిన కుటుంబాలకు తక్షణ సాయం చేయాలని.